మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ కి ఉన్న క్రేజ్ మరే హీరోకి లేదని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ప్రస్తుతం పవన్ కళ్యాణ్ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించుకోవడమే కాకుండా స్టార్ హీరోగా కూడా కొనసాగుతున్నాడు. ఇక ఇది ఇలా ఉంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ కి ఖుషి సినిమా తర్వాత ఒక్క సక్సెస్ కూడా దక్కలేదు. దానికి కారణం ఆయన స్క్రిప్ట్ సెలక్షన్ లో లోపమే అంటూ చాలామంది అతన్ని విమర్శించారు. ఇక బాలు సినిమాతో ఆయనకు భారీ బ్లాక్ బస్టర్ హిట్ పడుతుందని అందరూ అనుకున్నారు. కానీ అందరి ఆశలను తలకిందులు చేస్తూ ఆ సినిమా ఫ్లాప్ అయింది. ఇక దానికి కారణం ఏంటి అంటే అప్పటి వరకు పవన్ కళ్యాణ్ ఇమేజ్ కు తగ్గట్టుగా ఆ కథ అనేది సెట్ అవ్వలేదు. ఇక దానికి తగ్గట్టుగానే ఫ్లాష్ బ్యాక్ లో హీరోయిన్ కి పవన్ కళ్యాణ్ కి మధ్య వచ్చే లవ్ సెట్ అయ్యే సమయంలో రౌడీలు ఆ అమ్మాయిని చంపేయడం అనేది ప్రేక్షకులు జీర్ణించుకోలేకపోయారు. ఈ రెండు మేజర్ కారణాల వల్ల ఈ సినిమా ఫ్లాప్ అయింది. నిజానికి ఈ సినిమాని ఇప్పుడు మనం చూసినట్లయితే చాలా ఎంగేజింగ్ స్క్రీన్ ప్లే తో సూపర్ గా ఉంటుంది. అయినప్పటికీ ఈ సినిమా అప్పట్లో మాత్రం పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. ఈ సినిమా పవన్ కళ్యాణ్ కి ఒక సపరేట్ ఇమేజ్ ని తీసుకొచ్చి పెట్టిందనే చెప్పాలి. కానీ సినిమా కమర్షియల్ గా వర్కౌట్ కాకపోవడంతో ఈ సినిమా అప్పట్లో ప్రొడ్యూసర్లకు నష్టాలను మిగిల్చిందనే చెప్పాలి. ఇక ఈ సినిమా డైరెక్టర్ అయిన కరుణాకరన్ పవన్ కళ్యాణ్ తో అంతకుముందు తొలి ప్రేమ అనే సినిమా తీసి భారీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. కానీ ఈ సినిమాతో మాత్రం ఒక డిజాస్టర్ ని మూటగట్టుకున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.